శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక మంచి విషయం, ఈ వాస్తు వీడియోలో భాగంగా ఒక మంచి విషయం తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది చాలామంది నన్ను ఇదివరకే అడిగారు, అంటే విజిట్ వెళ్ళిన చోట అయితేనేమి లేదా ఫోన్లలో అయితేనేమి అడిగారు, సార్ మనము వాస్తు దోషాలు ఉన్నాయని, అంటే మన ఇంటిలో వాస్తు దోషాలు ఉన్నాయని ఎలా కనిపెట్టవచ్చు, దానికి ఏమైనా పరికరాలు ఉన్నాయా, లేదా మనకు మనమే ఎలా తెలుసుకోవచ్చు అని అడిగారండి చాలామంది. ఇది వాస్తు దోషాలను కనిపెట్టడం అంటే అంత ఈజీ కాదని నేను చెప్తానండి. ఎందుకంటే కొంచెం వాస్తు పైన అవగాహన ఉన్న వాళ్ళు మాత్రం ఈజీగా కనిపెట్టవచ్చు. అలా కాకుండా వాస్తు గురించి ఏమాత్రం తెలియని వాళ్ళు కనిపెట్టడం కష్టమవుతుందండి. ఇది ఏమవుతుందంటే మనకు అంటే ఎప్పుడైతే మనకు ఇంటి లోపల కానీ లేదా కాంపౌండ్ లోపల కానీ అలాగే ప్రహారీ బయట కానీ అంటే పరిసరాలు కానీ ఈ మూడు విధాలుగా మనకు వాస్తు దోషాలు ఏర్పడతాయండి. ఎప్పుడు కూడాను ప్రహారీ బయట, కాంపౌండ్ లోపల, అలాగే ఇంటి లోపల, ఈ విధంగా ఈ మూడు చోట్ల నుంచి కూడా మనకు వాస్తు అనేది ఖచ్చితంగా ఆ ఇంటికి వర్తిస్తుందండి. అలా కాకుండా కొంతమంది ఇంటి లోపల ఒకటి బాగుంటే చాలులే, బయట ఎలా ఉన్నా మనకి వాస్తు సంబంధం లేదు అనే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాదండి, ఇంటి లోపల కూడా బాగుండాలి, ఇంటి బయట ప్రహారీ లోపల కూడా కరెక్ట్గా వాస్తుకుండాలి. అలాగే ప్రహారీ బయట ఎలా ఉంటే మనకేముంది అనే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాదండి, ఖచ్చితంగా ప్రహారీ బయట కూడా మనకు తెలియని కొన్ని వాస్తు దోషాలు ఏర్పడతాయండి. అవి పరిసర వాస్తు అంటాం దాన్ని. అవి వీధి పోట్లు అయితేనేమి లేదా ఏవైనా చెరువులు, గుంటలు, గుట్టలు, ఈ విధంగా ప్రహారీ బయట ఏమున్నా కూడా వా వాటి నుంచి కూడా కొంతవరకు మనకు వాస్తు ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇవి ఈ వాస్తు దోషాలు ఎలా కనిపెట్టవచ్చు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఇంట్లో ఫస్ట్ మొదటగా జరిగేది, ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయంటే మాత్రము మొదటగా ఆ ఇంట్లో జరిగేది మానసికంగా ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడటం. అంటే ఆ ఇంట్లో చిన్నపిల్లలు కాకుండా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరూ స్ట్రెస్కు గురి కావడం, మానసికంగా ఇబ్బంది పడడం, శారీరకంగా ఇబ్బంది పడడం, అలాగే అంటే ఆర్థికంగా కానీ, ఇలా కోకొల్లలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ నేను కొన్ని మెయిన్ పాయింట్స్ మాత్రమే మీకు చెప్తా ఉన్నాను. ఈ విధంగా ఈ మూడు నాలుగు విధాలుగా మనము ఆ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాగే అనునిత్యం ఆ ఇంట్లో కొట్లాటలు, లొల్లులు, ఎప్పుడు వ్యవహారాలు ఏవి జరగకపోవడం, ఆపర్చునిటీస్ ఏవి రాకపోవడం, అలాగే యాక్సిడెంట్లు జరగడం, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు జరగడం, లేదా ఆ ఇంటి ఆడపిల్లలు ఎవరైతే పెళ్లి చేసుకొని వెళ్ళి ఉంటారో వాళ్ళు మళ్ళీ తిరిగి ఆ ఇంటికే రావడం, అక్కడే ఉండిపోవడం, ఈ విధంగా ఒకటి కాదండి చాలా ఉన్నాయి. ఈ విధంగా ఈ వాస్తు దోషాలని మనం కొంతవరకు కనిపెట్టవచ్చండి. ఈ విధంగా ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో వాటిలో ఒకటి కాదండి, కనీసం మూడు నాలుగు ఇలా మీ ఇంట్లో జరుగుతూ ఉంటే మాత్రం, అంటే ఓన్లీ అనారోగ్యాలు ఉన్నప్పుడే కాదు, అనారోగ్యాలు ఉండి ఆర్థికంగా ఇబ్బందులు ఉండి ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రం మనం కొంతవరకు వాస్తు దోషాలు ఉన్నాయని పరిగణలోకి తీసుకోవాలని కొంతవరకు మనము దాని గురించి ఆలోచన మొదలు పెట్టాలండి. అది మీకు మీరైనా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లో ఒక్కో విధంగా సమస్యలు కూడా ఈ వాస్తు నుంచి ఏర్పడతా ఉంటాయి. కాబట్టి ఇది అది అని కాదు చెప్పడానికి రాదు, కానీ ఈ విధంగా చాలా విధాలుగా ఆ ఇంట్లో ఎప్పుడు సఫర్ అవుతూ ఉంటారండి. లేదా చివరికి ఆ ఇల్లు అమ్మే పొజిషన్కి రావడం, లేదా ఆ ఇంట్లో తినడానికి తిండి కూడా లేకపోవడం, లేదా ఇంకా ఆ ఇంటిని వదిలేసి వెళ్ళిపోవడం, అలాగే ఈ ఇల్లు నాకొద్దు బాబు, ఈ సంసారం నాకొద్దు అని ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడం, అది మగవాళ్ళైనా కావచ్చు ఆడవాళ్ళైనా కావచ్చు. అంటే ఎక్కువగా మగవాళ్ళే ఇలా జరుగుతూ ఉంటారు. అంటే ఇంట్లో కొడుకు కానీ లేదా తండ్రి కానీ ఎక్కువగా ఆ ఇంటిని అంటే ఈ బాధలు భరించలేక ఆ ఇంటిని వదిలేసి వెళ్ళిన వాళ్ళు కూడా, తిరిగి రాని వాళ్ళు కూడా చాలా మంది నా అనుభవంలో నేను చూశానండి. అలాగే అంటే మరణాలు కూడా జరగడం, అంటే మరణం అంటే ప్రతి ఇంట్లో సహజమే ఇది, కానీ అనుకోకుండా అపమృత్యు భయాలు ఈ విధంగా జరుగుతూ ఉండడం, ఈ విధంగా చాలా అంటే ఆ ఇంట్లో ఉన్న వాస్తు ఎంత పర్సెంటేజ్ లో ఉంటుందో, వాస్తు లోపల ఎంత పర్సెంట్ ఎక్కువగా ఉంటే అన్ని ఎక్కువగా సంఘటనలు జరుగుతూ ఉండడం, అగ్ని భయాలు, చోర భయాలు, ఈ విధంగా చాలా అండి. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైనా మనకు వీటిలో ఒకటి రెండు కాకుండా కనీసం మూడు నాలుగు విధాలుగా మనం ఆ ఇంట్లో అనునిత్యం చూస్తూ ఉన్నాము అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి మీ ఇంటిని మీరు పరిశీలించుకోవడం మొదలు పెట్టాలండి. ఎందుకంటే అది అలానే మీరు ఇంకా ఏమవుతుంది ఏమవుతుందని కాలం వెళ్ళబుచ్చుతూ ఉంటే చివరికి అధోగతి పాలవడం ఖాయమండి. కాబట్టి ఇంకా ఎంతో కొంత మీకు బాధలు స్టార్ట్ అవుతున్నప్పుడే మీరు వీటిని తెలుసుకొని, లేదా మీకు తెలియదన్నప్పుడు కనీసం మీకు దగ్గరలో ఎవరైనా వాస్తు సిద్ధాంతిని కానీ లేదా వాస్తుపై పట్టు ఉన్న వాళ్ళని ఎవరినైనా కానీ మీరు ఆ ఇంటికి తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కనీసం దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయినా మీకు వాస్తు లోపాలని తెలియజేస్తారు. ఎందుకంటే మనము మాటి మాటికి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అంటుంటాం, ఇది అబద్ధం అండి. ఎందుకంటే మాట వరుసకు మాత్రం ఇలా అంటుంటాం, కానీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అనేది ఎవరి వల్ల కూడా చేయడం, కట్టడం, ఇల్లు కట్టడం కాదు, సిద్ధాంతులే కాదు, ఎవరి వల్ల కూడా ఇప్పుడు వల్ల ఇప్పుడు వాళ్ళు ఎవరైతే వాస్తులో ఉన్న ప్లానర్స్ కానీ ఎవరైనా ఉన్నారో నాతో సహా ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంటిని వాస్తుకు తీసుకురావడం కుదరదండి. ఒక్క మహర్షుల వల్ల, అప్పటి వాళ్ళ వల్ల మాత్రమే జరిగి ఉండొచ్చేమో కానీ ఇప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అనేది ఎవరు తీసుకురాలేరు. ఏమంటే మనం ఏదో ఒక ఊత పదంలో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అని చెప్తా ఉంటాం. కాబట్టి అంత మాత్రాన మీరు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మా ఇల్లు ఉందనుకోవడం పొరపాటండి, అలా అనుకోవద్దండి. కాబట్టి ఇలా వాస్తు దోషాలు మన ఇంట్లో ఉంటే మాత్రం ఇటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం. కాబట్టి మీకు అనుకూలమైన మంచి వాస్తు తెలిసిన మీకు దగ్గరలో ఉన్న ఎవరైనా సరే ఇంటికి తీసుకెళ్ళిపోయి మీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా అందులో ఫిఫ్టీ పర్సెంట్ వాస్తు మీకు లోపాలను ఆయన చూపించి ఎక్కడ మరి మనం ఏ లోపాలని సవరించుకుంటే మళ్ళీ తిరిగి మనం పూర్వ వైభవం పొందవచ్చు, ఆ ఇల్లు మంచి వాస్తుకు వస్తుందనేది ఖచ్చితంగా వాళ్ళు చెప్పి తీరుతారండి. కాబట్టి మీకు అవకాశం ఉంటే మాత్రం మీకు ఒకవేళ మీకే ఆ తెలుసుకునే అనుభవం, మీకే వాస్తు గురించి బాగా అనుభవం ఉందంటే మాత్రం ఖచ్చితంగా మీరే తెలుసుకోవచ్చు ఇప్పటికి. లేదు మీతో కాదంటే మాత్రము వేరే వాళ్ళ మీద ఆధారపడి మీరు ఈ వాస్తు లోపాలను తెలుసు తెలియజేసుకుంటారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ thank you. Me Jagadeesh.